ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel contract marriage. తదుపరి ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండుంటే ఫస్ట్ అయితే subscribe చేసుకోండి. అలాగే ప్రీవియస్ ఎపిసోడ్ చూడని వాళ్ళు ఎవరైనా ఈ ఎపిసోడ్ చూస్తూ ఉంటే మీకు కొంచెం కన్ఫ్యూషన్గా ఉంటుంది కాబట్టి దీని ముందు ఉన్న ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసి ఆ తర్వాత ఈ ఎపిసోడ్ చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం మరి. Contract marriage episode eighteen. కోపంగా ఉన్న నీరజ క్యాబిన్లోకి సచిన్ వెళ్ళమంటాడు రాజేష్. నేను వెళ్ళడానికి అవతల ఉన్నది హీటర్, ముట్టుకుంటే మాడి మసైపోతాను అని అన్నాడు సత్య. నువ్వు ట్రాన్స్ఫర్ లాంటి వాడివి భయ్యా, హీటర్ వచ్చి ముట్టుకున్నా ముద్దు పెట్టుకున్నా కరెంటు పుడుతుంది తప్ప ఏమీ అవ్వదు అని అన్నాడు రాజేష్. నువ్వు ఎన్ని చెప్పినా నేను వెళ్ళను భయ్యా అని భయంగా అన్నాడు సత్య. నువ్వు ఎలాగైనా వెళ్ళాలి భయ్యా అని. డియర్ స్టాఫ్ మెంబర్స్, మీరు మేడం పనిష్మెంట్ నుంచి తప్పించుకోవాలని ఉందా అని అడిగాడు రాజేష్. ఆ మాటతో ఒక్కసారిగా ఉంది సార్ అని అందరూ స్టాఫ్ అంతా అరిచారు. అయితే మేడం రూమ్లోకి సత్య సార్ని తొయ్యడానికి నాకు హెల్ప్ చేయండి అని అన్నాడు రాజేష్. ఏ ఏ ఏంటి నువ్వు చేసేది అని సత్య అంటూ ఉండగానే నలుగురు మేల్ స్టాఫ్ వచ్చి సత్యని పైకెత్తుతారు. నన్ను కిందకి దించండి అని సత్య గింజుకుంటూ అరుస్తున్నాడు. సార్ అలానే అంటారు, మీరేమీ పట్టించుకోవద్దు. సార్ కోపంలో రెండు రెండు మూడు బూతులు వాడినా మీరేమీ ఫీల్ అవ్వకండి. ఆడవాళ్ళు మీకు ఇబ్బందిగా ఉంటే చెవులు మూసుకోండి అమ్మా. మేడం క్యాబిన్కి వెళ్లే వరకు సార్ని దించొద్దు, మీరు తగ్గొద్దు అని అన్నాడు రాజేష్. స్టాఫ్ అందరూ అలాగే సార్ అని సత్యను మోసుకుని వెళుతున్నారు. తను ఎంత చెప్పినా స్టాఫ్ వినప వినకపోవడంతో ఇంకా చేసేదేమీ లేక శ్మశానానికి శవాన్ని మోసుకెళ్తున్నట్లు ఏం మోసుకెళ్తున్నారా అని అన్నాడు సత్య. ఊరుకోండి సార్, అలా అప్పుడే శ్మశానం అంటారేంటి? శ్మశానానికి వెళ్ళడానికి ఇంకా రెండు గంటల టైం పడుతుంది అని అన్నాడు రాజేష్. అంటే అది నన్ను చంపేస్తుందని మీరు అందరూ ఫిక్స్ అయిపోయారు కదా అడిగాడు సత్య. హండ్రెడ్ పర్సెంట్ పక్కా సార్ అని అరిచారు అందరూ. మీ యూనిటీ తగలయ్యా, తెలిసి తెలిసి ఏ పాపం ఎరగని పసివాడిని ఆ రక్త పిశాచికి బలి చేస్తున్నారు కదరా, అసలు మీకు మనస్సాక్షి ఉందా? జాలిగా మొహం పెట్టి అడిగాడు సత్య. మనస్సాక్షి మట్టిగడ్డో తర్వాత చూద్దాం సార్, క్యాబిన్ వచ్చింది, ఇంకా సార్ని కిందకి దించండమ్మా అని రాజేష్ అనడంతో సత్యని కిందకి దించుతారు స్టాఫ్.
అమ్మా అమ్మాయిలు, వాళ్ళ డ్యూటీ అయిపోయింది, ఇంకా మీ వంతు, మీరు డ్యూటీ ఎక్కండి అని రాజేష్ అనడంతో లేడీ స్టాఫ్ అందరూ ముందుకు వచ్చి సత్యను క్యాబిన్ లోపలికి తోశారు. కోపంగా అటువైపు అటు ఇటు తిరుగుతున్న నీరజ సత్య స్టాఫ్ తోయడంతో ఫోర్స్గా వచ్చి నీరజపై పడతాడు. దాంతో ఇద్దరూ కింద పడతారు. అసలే కోపంగా ఉన్న నీరజ అలా సత్య వచ్చి తన పై పడడంతో మార్నింగ్ భవ్య సత్యపై పడడం గుర్తు వచ్చి, యూ నీకు బుద్ధుందా అని తనపై ఉన్న సత్యను తన రెండు చేతులతో కొడుతూ అంది. నీరజ తగులుతుంది అని సత్య అంటున్నా సత్య మాటలు పట్టించుకోకుండా నీరజ అలా కొడుతూనే ఉంది. దాంతో సత్య నీరజ రెండు చేతులు తన రెండు చేతులతో పట్టుకున్నాడు. లీవ్ మీ సత్య అని గట్టిగా నీరజ అరవడంతో ఆమె అలా అంటూ ఉండగా తన పెదవులతో నీరజ పెదవులను మూసేశాడు సత్య. దానితో సైలెంట్ అయిపోయింది నీరజ. సత్య క్యాబిన్లోకి వెళ్ళాక స్టాఫ్ అంతా క్యాబిన్ వైపే ఎంతో క్యూరియాసిటీగా చూస్తూ ఉంటారు. అది చూసిన రాజేష్, ఏంటమ్మా ఇక్కడ ఏమన్నా భోజనం ప్యాకెట్స్ ఇస్తున్నాము అనుకుంటున్నారా ఏంటి? అందరూ వరద బాధితులాగా అలా ఎదురు చూస్తున్నారు అడిగాడు రాజేష్. సార్ మేడం దగ్గరికి వెళ్ళారు కదా, లోపల ఏం జరుగుతుంది సార్ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నాం అన్నారు వాళ్ళు. ఆ అప్డేట్ ఇవ్వడానికే కదమ్మా నేను ఇక్కడున్నది, నేను ఇస్తాను, మీరు మీ సీట్లకు వెళ్ళి వెయిట్ చేయండి అని రాజేష్ అనడంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే అక్కడే ఉన్న అటెండర్ మాత్రం డోరుకి చెవులానించి వింటూ ఉంటాడు. అది చూసిన రాజేష్ అటెండర్ నెత్తి మీద ఒక్కటి పీకి, ఏంటమ్మా అక్కడ చెవి ఆనించి మరీ వింటున్నావు అని అడిగాడు. అదే సార్, సత్య సార్ లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది కదా, లోపల నుంచి ఎలాంటి సౌండ్ వినిపించడం లేదు కదా, ఏం జరుగుతుందా అని సార్ అన్నాడు ఆ అటెండర్. నీకు సౌండ్స్ కావాలా బంగారం, రా నాన్న నేను చెప్తాను అని అటెండర్ భుజం మీద చేయి వేసి లోపల బుసలు కొడుతున్న మన మేడంకి సత్య సార్ నాగస్వరం ఊదుతున్నారు. ఆ నాగస్వరం లోపల నుంచి గాలి వస్తుంది కానీ సౌండ్ రాదమ్మా, కాబట్టి నువ్వు సౌండ్స్ వినడం మానేసి వెళ్ళి పని చూసుకో అని అన్నాడు రాజేష్. సత్య పెదవుల తడిలో తడుస్తూ ఉంది నీరజ. అది గమనించిన సత్య, మేడం కూలైనట్లుంది అని మనసులో అనుకుంటూ ఉండగా నీరజ సత్య పెదవిని గట్టిగా కొరుకుతుంది. దాంతో నీరజను వదిలేసి రాక్షసి అని నీరజను వదిలి పైకి లెగిసి తన చెయ్యిచ్చి నీరజను పైకి లేపుతాడు సత్య.
ఇక్కడ నువ్వేం చేస్తున్నావు సత్య అని కోపంగా అడిగింది నీరజ. జస్ట్ చూసిపోదామని వచ్చాను నీరజ అన్నాడు సత్య. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూ చూసుకోవడానికి ఇదేమైనా పార్క్ అనుకుంటున్నావా? ఇది నా ఆఫీస్, అసలే నా మూడ్ బాగాలేదు, వెళ్ళిపో అని అంది నీరజ. ఇది పార్క్ కాదు, కానీ ఇక్కడ ఉన్నది మాత్రం నా పెళ్ళాం. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసి వెళ్ళవచ్చు, నాకు హక్కుంది అన్నాడు సత్య. నిన్ను చంపేస్తానురా అని తన వేలు చూపిస్తూ అంది నీరజ. వేలుకు ఉన్న గోరు చూసి, దీనికి ఆయుధాలు ఏమీ అవసరం లేదు, ఈ గోళ్ళు చాలు నరసింహస్వామిలాగా పొట్ట చీల్చి పేగులు మెడలో వేసుకోవడానికి అని మనసులో అనుకున్న సత్య, అరే నీరజ, నీ నెయిల్స్ చాలా బాగున్నాయి, నేను అసలు వీటిని ఎప్పుడూ చూడలేదు అని నీరజ దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని పట్టుకుని సుకుమారంగా ఒక్కొక్క వేలు పట్టుకుని లాగుతూ చూస్తున్నాడు సత్య. దాంతో నీరజకి కోపం వచ్చి సత్య అని తన చేతిని వెనక్కి లాక్కుంటుంది. ఎందుకు నీరజ అంత బీపీ పెంచుకుంటావు, ముందు కూర్చో అని నీరజని సోఫాలో కూర్చోపెట్టి, ఇంత అందమైన నెయిల్స్కి నెయిల్ పాలిష్ వేసుకోకుండా అలా వదిలేసావే అని అంటూ నెయిల్ పాలిష్ కోసం నీరజ బ్యాగ్ మొత్తం వెతికాడు సత్య. కానీ అందులో నెయిల్ పాలిష్ కనిపించలేదు. నీరజ, నువ్వు బ్యాగ్లో నెయిల్ పాలిష్ పెట్టుకోవా అని ఆమె వైపు చూస్తూ అడిగాడు సత్య. సమాధానం చెప్పకుండా నీరజ సీరియస్గా సత్యనే చూస్తూ ఉంది. వామ్మో, దీనికి దొరికితే పక్కాగా చంపేస్తుంది, ఏదోలా మేనేజ్ చేసి కూల్ చేయాలి అని అనుకున్న సత్య డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ బయట ఉన్న రాజేష్తో, భయ్యా అర్జెంటుగా నెయిల్ పాలిష్ కావాలి అని అడిగాడు. నెయిల్ పాలిషా అని ఆశ్చర్యపోతూ, సరే సరే ఇప్పుడే వస్తాను అని పరుగున స్టాఫ్ రూమ్కి వెళ్ళి, అమ్మా తల్లులు, మీలో ఎవరి దగ్గరైనా నెయిల్ పాలిష్ ఉంటే కొంచెం ధర్మం చేసుకోండి అమ్మా అని అడిగాడు రాజేష్. కానీ ఎవరూ అతని మాటకి రెస్పాండ్ అవ్వలేదు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండి అసలు రాజేష్ని పట్టించుకోనే లేదు. రాజేష్ ఎవరైనా నెయిల్ పాలిష్ ఇస్తారేమో అని అందరి వైపు ఆశగా చూస్తూ ఉంటే ఏడుస్తూ మేకప్ వేసుకుంటున్న బిందు అతనికి కనిపించింది. రాజేష్ బిందు దగ్గరికి వెళ్ళి, అమ్మ బిందు, ఏడుస్తూ కూడా మేకప్ అవసరమా తల్లి అని అడిగాడు. ఏడుపులో కూడా నా అందం పాడవకూడదు కదా సార్ అని అంది బిందు. మా తల్లి, మేకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద పెట్టు ఉంటే మేడంతో అక్షంతలు తప్పేవి కదా అని, సరే గాని నీ దగ్గర నెయిల్ పాలిష్ ఉందా అని అడిగాడు రాజేష్. హా ఉంది సార్ అని తన బ్యాగ్లోంచి నెయిల్ పాలిష్ తీసి అతనికి ఇచ్చింది బిందు. సరే ఇంక నువ్వు మేకప్ వేసుకో తల్లి అని చెప్పి వెళ్ళి ఆయన ఆ నెయిల్ పాలిష్ సత్యకిచ్చాడు రాజేష్.
సత్య నీరజ దగ్గరికి వచ్చి ఆమె పక్కనే కూర్చుని నీరజ చెయ్యి తీసుకుని, ఎందుకు నీరజ అంత కోపం? ఎవరో ఒకరు చేసిన తప్పుకి ఇలా స్టాఫ్ అందరినీ పనిష్ చేయడం ఏమైనా బాగుందా అని అడిగాడు. ఆ మాటతో కొంచెం మెత్తబడిన నీరజ, మరి ఏం చేయను సత్య, యాడ్ షూటింగ్కి అంతా రెడీ చేశాను, ఇంకో సిక్స్ అవర్స్లో షూటింగ్ స్టార్ట్ అవ్వాలి, కానీ కాన్సెప్ట్ లేదు, ఓకే చేసిన కాన్సెప్ట్ వాడు వేరే వాళ్ళకి అమ్మేశాడు అని అంది నీరజ. ఆ కాన్సెప్ట్ ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు కదా అనుమానంగా అడిగాడు సత్య. లేదు సత్య, వాడు చాలా తెలివిగా నన్ను మోసం చేశాడు, రిజిస్ట్రేషన్ చేయకుండానే చేశానని చెప్పాడు చెప్పింది నీరజ. ఓకే మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు సత్య. అదే నాకు అర్థం కావట్లేదు సత్య, బాధగా అంది నీరజ. అర్థం కాకపోవడానికి ఏముంది నీరజ, ఇంకా సిక్స్ అవర్స్ టైం ఉంది కదా, ఆ కాన్సెప్ట్ ఏదో నువ్వే రెడీ చేసుకో అని అన్నాడు సత్య. ఏంటి జోకా, నేను కాన్సెప్ట్ రాయడం ఏంటి, నీకు మతుండే మాట్లాడుతున్నావా కోపంగా అంది నీరజ. జోక్ కాదు నీరజ, ఆ యాడ్ ఎలా రావాలి, ఎలా వస్తే ఆ యాడ్ the best అవుతుంది అన్న దాని మీద నీకు ఒక క్లారిటీ ఉంది కదా. సో వేరే ఎవరో కాన్సెప్ట్ రాసి అది నీకు నచ్చక నువ్వు అడ్జస్ట్ అయ్యే కన్నా ఆ కాన్సెప్ట్ నువ్వే రాస్తే ఆ యాడ్కి the best ఇవ్వగలవు అని సోఫాలోంచి లెగిసి నీరజ కాళ్ళ దగ్గర కూర్చుని నీరజ పాదాలను తీసుకుని సుకుమారంగా తాగుతూ, నేను నెయిల్ పాలిష్ వేస్తూ, you are the best బంగారం, అలాంటిది నువ్వు రాసే ఆ కాన్సెప్ట్ కూడా the best అవుతుంది అని నీరజ పాదాలను చూస్తూ, చూడు అందమైన నీ పాదాలకి ఈ నెయిల్ పాలిష్ మెరుగులు మరింత అందాన్ని తెచ్చిపెట్టాయి అని ఆ పాదాలపై చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు సత్య. అలా సత్య ముద్దు పెట్టుకోవడంతో నీరజ నీరజలో అలజడి పెరిగింది. దాన్ని కంట్రోల్ చేస్తూ, ఓకే సత్య ట్రై చేస్తాను అని అంది ఆమె. That's good బంగారం, ఆల్ the best అని చెప్పి బయటకు వచ్చాడు సత్య. సత్యను చూసిన రాజేష్, ఏమైంది భయ్యా, మేడం ఓకేనా అని అన్నాడు. రాజేష్ అన్నదానికి ఏమీ సమాధానం చెప్పకుండా, ఈ నెయిల్ పాలిష్ ఎవరిదో వాడికిచ్చి ఒక టూ అవర్స్ వరకు ఎవ్వరు మీ మేడంని డిస్టర్బ్ చేయకుండా చూడు, నేను నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళాడు సత్య.
రాజేష్ పాలిష్ ఇవ్వడానికి స్టాఫ్ రూమ్కి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న వారంతా వర్క్ మానేసి గుంపులు గుంపులుగా చేరి మీటింగ్స్ పెట్టుకున్నారు. ఆఫీస్ స్టాఫ్ అంతా ఇంత డెడికేషన్తో పనిచేస్తూ ఉంటే వాడి కాన్సెప్ట్ లీక్ చేయడంలో తప్పు లేదు అనుకుని అటెండర్ అని గట్టిగా పిలిచి అతను వచ్చాక స్టాఫ్ అందరూ కనిపించేటట్లు స్టాఫ్ రూమ్లో నాలుగు మూలల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి కనెక్షన్ మేడం ల్యాప్టాప్కి ఇవ్వు, అప్పుడు ఒక్కొక్కడికి తిక్క ఆవిడ తీరుతుంది అని చెప్పడంతో స్టాఫ్ అందరూ అలర్ట్ అయ్యి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుని వర్క్ స్టార్ట్ చేశారు. ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సత్య ఒక గంట తర్వాత తిరిగి ఆఫీస్కు వచ్చాడు. సత్య వచ్చేసరికి నీరజ సీరియస్గా వర్క్ చేస్తుంది. అది చూసిన సత్య టైం చూశాడు. వన్ అవుతుంది. దాంతో రాజేష్, మేడం లంచ్ చేసే టైం ఇది, నువ్వు ఇక్కడే ఉండి ఎవరిని లోపలికి రానివ్వద్దు అని అన్నాడు. ఆ మాటతో అదోలా ఫేస్ పెట్టి సత్యను చూసిన రాజేష్ ఓకే సార్ అని, మేడంకి పిఏ అంటే ఏంటో అనుకున్నా, ఇలా డోర్ దగ్గర కాపలా కాసే ఉద్యోగం అని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకున్నాడు. లంచ్ తీసుకునే రూమ్లోకి వెళ్ళిన సత్య నీరజ భోజనం అని పిలుస్తాడు. వర్క్ కంప్లీట్ అవ్వలేదు సత్య అని అంది నీరజ. అయితే నాకు బాగా ఆకలిగా ఉంది, మరి నన్ను నేను తినేనా అని అన్నాడు సత్య. ఆ తినే, నాకు తినిపించిన తర్వాత మిగిలింది నువ్వు తిను అని అంది నీరజ. ఏంటి, నీకు తినిపించిన తర్వాత మిగిలిన భోజనం తినాలా అన్నాడు సత్య. అవును, ఏ తినవా అంది నీరజ. తినను అని నేనెప్పుడన్నాను, నువ్వు తిన్నాక నేను తింటే నాకు వచ్చే తృప్తే వేరు అని పాత రోజుల్లో మొగుడు తిన్న ప్లేట్లో తింటే పుణ్యం వస్తుందని ఆడవాళ్ళు అనుకునేవారు. కానీ ఇప్పుడు అది తిన్నాక మిగిలింది నేను తినాలంట, కలికాలం అని మనసులో అనుకుని నీరజకి భోజనం తినిపిస్తూ తాను తింటూ ఉన్నాడు సత్య. నీరజ కాన్సెప్ట్ పూర్తయింది. ఆ కాన్సెప్ట్ టీం అందరికీ నచ్చడంతో షూటింగ్ స్టార్ట్ చేశారు. షూటింగ్ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయింది. అప్పటి వరకు నీరజ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు సత్య. అందరికీ బాయ్ చెప్పి సత్యని తీసుకుని ఇంటికి బయలుదేరింది నీరజ. హైవే రోడ్ మీద రై అంటూ దూసుకుపోతూ ఉంది వాళ్ళ కార్. బాగా లేట్ అవడంతో పెద్ద ట్రాఫిక్ లేదు. Thank you Satya, road వైపు చూస్తూ చెప్పింది నీరజ. Thanks దేనికి నీరజ అడిగాడు సత్య. ఈ రోజు నువ్వు లేకపోతే అందరి ముందు నేను పెద్ద ఫూల్ అయ్యేదాన్ని చెప్పింది నీరజ.
భర్తగా అది నా బాధ్యత నీరజ అని అన్నాడు సత్య. అలా సత్య నేను నీ భర్త అన్నప్పుడల్లా నీరజ మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. కానీ గీత గుర్తుకు వచ్చినప్పుడు మాత్రం మనసులో మాట పెదవి దాటడం లేదు. ఒకలాంటి సైలెన్స్ ఇద్దరి మధ్యలో అలుముకుంది. Time eleven fifteen. ఇంటికి వచ్చి పార్క్ కారు పార్క్ చేసి లోపలికి వెళుతున్న నీరజని ఒక బలమైన చెయ్యి పట్టుకుని ఆపేసింది. ఉలిక్కిపడి వెనక్కి చూసింది నీరజ. వెనక్కి తిరిగిన నీరజని తన వైపు లాక్కుని తన వెచ్చని కౌగిలిలో బంధించుకున్నాడు సత్య. ఆ కౌగిలి ఆ కౌగిలి తనకి నచ్చినట్లు అతన్ని చుట్టేసుకుంది నీరజ. కరెక్ట్గా టైం పన్నెండు అవగానే నీరజ నుదుటి మీద ఒక వెచ్చని ముద్దిచ్చి తన రెండు చేతులతో ఆమె కళ్ళు మూసి లోపలికి తీసుకువెళుతున్నాడు సత్య. అదంతా తన రూమ్ బాల్కనీ నుండి చూస్తున్నాడు అవినాష్. అంత ప్రేమగా వాళ్ళు ఉండడం చూస్తూ ఉంటే అతని రక్తం మరిగిపోతుంది. వేగంగా భవ్య దగ్గరికి వెళ్ళి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు అతను. ఆమె మొహంలో కోపం, బాధ, అసహ్యం కలగలిగిన మిక్స్డ్ ఫీలింగ్స్ కనిపించాయి. నీకు చెప్పిన పని ఒకటి కూడా చెయ్యవా? కోపంగా అన్నాడు అవినాష్. ఇష్టం లేకపోయినా అన్నీ నువ్వు చెప్పినట్లే చేస్తున్నాను కదా, మొహంలోనే అసహా అసహాయాన్ని గొంతులోకి తెచ్చుకుని చెప్పింది భవ్య. నేను చెప్పింది చేస్తే మరి ఆ సత్యగాడు ఇంకా నీ వలలో పడలేదే, ఆ నీరజను వదిలేయలేదే అడిగాడు అవినాష్. వాడికి మనసు అంటూ ఒకటి ఉంది, ఆ మనసు నిండా మా అక్క ఉంది. నేను కాదు, నాలాంటి వాళ్ళు ఇంకో పది మంది వచ్చినా వాడి మనసు చెలించదు చెప్పింది భవ్య. పర్వాలేదు, వాడు నీకు పడకపోయినా నువ్వు వాడికి పడిపోయినట్లున్నావు కదా, వాడిని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు అని వంకరగా అన్నాడు అవినాష్. అది అసలు నాలుకేనా, దాన్ని బయటికి లాగి కోసి పారేయాలి కచ్చిగా మనసులో తిట్టుకుంది భవ్య. నువ్వు వాడికి పడిపోయినా నాకు ప్రాబ్లం ఏమీ లేదు, వాడు మాత్రం ఆ నీరజకి దూరం కావాలి, అర్థమైందా అన్నాడు అవినాష్. తల ఊపి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది భవ్య. నీరజ కళ్ళు మూసి లోపలికి తీసుకువచ్చిన తర్వాత నీరజపై ఉన్న తన చేతులను తీశాడు సత్య. చుట్టూ రకరకాల బెలూన్స్తో నీరజకు నచ్చే విధంగా అలంకరించి ఉంది హాల్ అంతా. అప్పుడే లోపల నుంచి వచ్చిన వైదేహి సత్యమూర్తి హ్యాపీ బర్త్డే తల్లి అని విష్ చేశారు. నీరజ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని గట్టిగా హత్తుకుంది. నీరజ అమ్మా నాన్న పోయాక నీరజ ఎప్పుడూ తన పుట్టినరోజు చేసుకోలేదు. వైదేహి సత్యమూర్తి చేస్తాను అన్నా వద్దు అని ఆ రోజంతా వాళ్ళ అమ్మా నాన్న గురించి ఆలోచిస్తూ డల్గా ఉండేది. కానీ ఇప్పుడు నీరజలో ఆ విచారం కొంచెం కూడా లేదు. ఈ ఈ ఏర్పాట్లన్నీ సత్యనే చేశాడు అని ఆమె మనసు చెప్తూ ఉంటే ప్రేమగా సత్యను చూసింది నీరజ. ఆ చూపులని ఎన్నో ఊసులు సత్య మనసును చేరి గిలిగింతలు పెడుతున్నాయి. అవినాష్ కొట్టిన దెబ్బను మేకప్తో కవర్ చేసి కిందకి దిగిన భవ్య ఆప్యాయంగా నీరజను హత్తుకుని విష్ చేసింది. ఆమె వెనకాల వచ్చిన అవినాష్ కూడా నీరజను విష్ చేశాడు. మొహమాటంగా నవ్వి ఊరుకుంది నీరజ. రాక కేక్ కట్ చేద్దాం అని నీరజ చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది భవ్య. అందరూ కేక్ చుట్టూ చేరారు. క్యాండిల్స్ ఆర్పి కేక్ కట్ చేసి కేక్ ముక్క సత్యకి తినిపించడానికి తన చేతిని చాపింది నీరజ. దాన్ని సత్య అందుకోబోతుండగా మధ్యలో వచ్చి ఆ కేక్ తీసుకుంది భవ్య. అందరూ ఆమె వైపు చిరాగ్గా చూశారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మీరు అస్సలే మర్చిపోవద్దండి. దీని తర్వాత ఇంకా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి, అవన్నీ మీకు చేరాలి అంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.